Hi friends, welcome to Indianamma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation వినేద్దామా? చాలా మంచి quotation అండి, వినేసేయండి. జీవితంలో జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పకుండా వస్తుంది. కాస్త ఓపిక పట్టాలి అంతే. నిజమే కదండి. నవ్వే రో నవ్వేవాడికి ఏడ్చే రోజు ఎప్పుడైనా వస్తుంది, ఏడ్చేవాడికి నవ్వే రోజు అయితే వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఓపిక పట్టుంటే గనక మనకి ముందుకు వెళ్ళగలుగుతాము. కాబట్టి ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా మీరు నాకు పర్సనల్గా quotation పంపించాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు quotation పంపిస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. కాల్స్ చేయకండి, ఓన్లీ కొటేషన్సే పంపించండి. ఎందుకంటే కాల్ చేస్తే నాకే అన్ఈజీగా ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళని నేను బ్లాక్ చేస్తున్నాను, ఏమనుకోరు అని అయితే అనుకుంటున్నాను. Bye bye, thank you, take care.